నంద్యాల పట్టణంలో జిల్లా బీజేపీ పార్టీ కార్యాలయం నందు సోమవారం నూతన జిల్లా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. నంద్యాల పట్టణంలోని జిల్లా బీజేపీ కార్యాలయం నందు సోమవారం BJP party incharge Ramesh Naidu, observer Suresh, జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు ఆధ్వర్యంలో జిల్లా నూతన కమిటీని ప్రకటించారు. జిల్లా ఉపాధ్యక్షులుగా 8 మందిని, జనరల్ సెక్రటరీగా ముగ్గురిని, జిల్లా సెక్రటరీగా 6 మందిని, ట్రెజరర్ ఒకరు, డిస్ట్రిక్ట్ సోషల్ మీడియా కన్వీనర్గా ఒకరు, డిస్ట్రిక్ట్ IT కన్వీనర్గా ఒకరిని ప్రకటించడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా SV Ramana, Nimmakayala Sudhakar, SK Chandini, Muralidhar Chowdary, Sagireddy Upendranath Reddy, Pasupula Ravindra Kumar, M Srinivasulu, M వెంకటేశ్వర్లను జిల్లా జనరల్ సెక్రటరీలుగా ఓ కిరణ్, చంద్రశేఖర్, ఏ శివకృష్ణ యాదవ్లను జిల్లా సెక్రటరీలుగా నాగమోహన్, జయలక్ష్మి, కె భరత్ కుమార్, మనుప్రియారెడ్డి, శంకర్ గౌడ్, రోజమ్మలను జిల్లా ట్రెజరర్గా పసుపుల శివసాయి, జిల్లా సోషల్ మీడియా కన్వీనర్గా నాగేశ్వరరావు, జిల్లా IT కన్వీనర్గా ఏ వీరేష్ కుమార్లను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు అభిరుచి మధు మాట్లాడుతూ కమిటీలో నూతనంగా ఎన్నిక కాబడిన సభ్యులందరూ పార్టీ కోసం శ్రమపడి పార్టీని ముందుకు నడిపించాలని, రాబోయే స్థానిక ఎలక్షన్లలో బీజేపీ జెండాని ఎగరవేయాలని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
సంస్థాగత నిర్మాణంలో భాగంగా రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు జిల్లా కమిటీని ప్రకటించడం జరిగింది. ఆ కమిటీని జిల్లా ప్రధాన కార్యదర్శులు, జిల్లా ఉపాధ్యక్షులు, జిల్లా కార్యదర్శులు అందరినీ కూడా రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన జాబితా ప్రకారంగా వారికి అందరికీ బాధ్యతలు ప్రకటించడం జరిగింది. మా ఇన్ఛార్జి గారు చెప్పిన విధంగా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లా రాష్ట్రంలోనే కంచుకోటలాగా నిరూపించుకునేలాగా అన్ని స్థాయిల్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించుకునేలాగా కార్యకర్తలను సమాయత్తం చేస్తూ భారతీయ జనతా పార్టీకి కంచుకోటను తయారు చేస్తాం నంద్యాలని చెప్పి తెలియజేస్తాం.
అలాగే జిల్లా ఇన్ఛార్జ్ రమేష్ నాయుడు మాట్లాడుతూ నూతనంగా ఎన్నిక కాబడిన కమిటీకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ నెల 28వ తేదీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ నంద్యాల జిల్లా పర్యటన ఉన్న సందర్భంగా ఎన్నిక కాబడిన కమిటీ పెద్ద స్థాయిలో కృషి చేసి రాష్ట్ర అధ్యక్షుడి పర్యటన విజయవంతం చేయాలని వారు కమిటీకి దిశానిర్దేశం చేయడం జరిగింది.
నేడు జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి నాయకత్వంలో జిల్లా కమిటీని నేడు ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ప్రధాన కార్యదర్శులుగా, కార్యదర్శులుగా, ఉపాధ్యక్షులుగా ప్రతి గ్రామంలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయాలని లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ నంద్యాల జిల్లాలో పనిచేయబోతున్నది. ఈ నెల 28న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ఈ జిల్లాకు రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత మొట్టమొదటిగా ఈ జిల్లాకు విచ్చేస్తున్నారు. వారి పర్యటన రాష్ట్రంలో కనివిని ఎరగని రీతిలో మా జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించబోతున్నాం. రాబోయే స్థానిక ఎన్నికల్లో నంద్యాలలో కూడా భారతీయ జనతా పార్టీ అన్ని మున్సిపాలిటీలు, నగర పంచాయతీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీల్లో పార్టీ పోటీ చేయడానికి సమాయత్తం అవుతున్నది. జై హింద్.